అదేవిధంగా రెండు వేల ఒక వంద తలసేమియాతోనూ అదే సంఖ్యలో సికిల్ సెల్ అనీమియాతోనూ ప్రజలు బాధపడుతున్నారు. ఇది జన్యుపరంగా వారసత్వంగా వస్తున్న వ్యాధులు కాబట్టి వీటిని ముందస్తుగా గుర్తించడం, దానికి తగిన చికిత్సని జీవితాంతం అందించడం మాత్రమే మనం చేయగలం. రాబోయే రోజుల్లో ఏదైనా టెక్నాలజికల్ అడ్వాన్ అడ్వాన్స్మెంట్ వచ్చి, రీసెర్చ్ వచ్చి జీన్ జీన్ థెరపీస్ కానీ జీన్ ఎడిటింగ్లో వస్తే తప్ప ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం ముందున్న ప్రత్యామ్నాయం ఏంటంటే వీరిని గుర్తించడం, ప్రభుత్వం వీరికి ఉచితంగా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయడం. ఎందుకంటే రాష్ట్రంలో ఐదు I C H S integrated immuno hemoglobin and globinopathy and haemophilia సెంటర్లు ఉన్నాయి. వాటిలో వీటిని గుర్తించడం, టెస్ట్ చేయడం, టెస్ట్ చేసిన తర్వాత పాజిటివ్ వస్తే ఆ ఫ్యాక్టర్ అస్సే కోసం సిఎంసి వేలూరుకు పంపడం లేదా బాంబేకి పంపడం చేస్తూ ఉన్నాం. అంటే ప్రాథమికంగా వీరిని గుర్తించిన తర్వాత ఏ వ్యాధితో బాధపడుతున్నాం, హిమోఫీలియానా లేకుంటే తలసేమియానా, సికిల్ సెల్ అనీమియానా గుర్తించి దానికి అనుగుణంగా నేను చెప్పినట్టుగా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కానీ, లేదా హైడ్రాక్సీ యూరియా మాత్రలు కానీ, లేదా ఈ ఐరన్ డిపాజిట్స్ పెరుగుతాయి కాబట్టి ఐరన్ కెలేషన్ మందులు కానీ అందించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా సొసైటీ ఫర్ హిమోఫీలియా సంస్థ కానీ, లేదా రెడ్ క్రాస్ సంస్థ కానీ హిమోఫీలియా కానీ తలసేమియా, సికిల్ సెల్ దీనికి వ్యాధిగ్రస్తులకి సేవలు అందించడం కోసం ముందుకొచ్చాయి. ఇతరత్ర కొన్ని నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ ఎన్జిఓస్ ఏమున్నాయి వాటి కూడా ఈ రంగంలో పనిచేస్తున్నాయి. వారందరికీ కూడా నేను ఈ సందర్భంగా వారు అందిస్తున్న నిరుపమాన సేవలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చలపాయి కొద్దిగా లోగోలు కింద దింపు.
ఈ దాదాపు హిమోఫీలియాకి సంబంధించి మన రా మన దేశం ప్రపంచంలోనే రెండవ స్థానం ఉండగా మన రాష్ట్రంలో దాదాపు పంతొమ్మిది వందల దాకా కేసులు ఉన్నాయి. అయితే వీటికి ఉచితంగా ట్రాన్స్ఫ్యూజన్ అందిస్తున్నాం, చేస్తున్నాం, మందులు అందిస్తున్నాం, లేదా పెన్షన్ కూడా ప్రభుత్వం వైపు నుంచి ఈ వ్యాధితో బాధపడుతున్న వారికి పదివేల పెన్షన్ అందుతుంది. కానీ వీ దాని కారణంగా జీవితాంతం వీరు ఆ పెన్షన్ అందుతుంది, కానీ జీవితాంతం వీరు వాటి నుంచి బాధపడాల్సిన అవసరం, బాధపడే పరిస్థితి ఉంది. కాబట్టి వాటిని గుర్తించడం, గుర్తించిన తర్వాత మెరుగైన చికిత్సను అంద అందించడం మాత్రమే మన ముందున్న ప్రత్యామ్నాయం.
ఎవరి కెమెరాలు ఖాళీ చేసుకున్నా వాళ్ళది బాగా కనపడుతుంది.
అందుకని దానికి సంబంధించి ఈ వ్యాధిగ్రస్తుల్ని గుర్తించే దిశగా సికిల్ సెల్, ఉదాహరణకి సికిల్ సెల్ అనీమియా వ్యాధిగ్రస్తుల్ని ట్రైబల్ పాపులేషన్ ఎక్కువ ఉంటున్న ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఎక్కువగా ఉంటున్నారు కాబట్టి ఈ పంతొమ్మిది లక్షల చిల్లర టార్గెటెడ్ గ్రూప్కి ఉచితంగా స్క్రీనింగ్ చేస్తున్నాం. దాంట్లో పది లక్షల యాభై వేల దాకా ఇప్పటి స్క్రీనింగ్ చేయడం జరిగింది. పంతొమ్మిది వేలకు పైగా ఈ ట్రైట్ అంటే క్యారియర్స్ బయటపడ్డారు. తర్వాత దాని వాటిలో డిసీజ్తో బాధపడుతున్న వాళ్ళు రెండు వేల ఒక వంద మంది దాకా ఉన్నారు. అయితే ప్రభుత్వం వైపు నుంచి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ జెనెటికల్ అదే ఉన్న వాళ్ళు, అదే జన్యు జీన్స్ ఉన్న వాళ్ళు, ఒకే జీన్స్ ఉన్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే వాళ్ళ పిల్లలకు కూడా తదనంతర తరానికి కూడా సంక్రమించే ప్రమాదం ఉంది. కాబట్టి వాటికి ఏ జీన్లు వీళ్ళలో ఉన్నాయనే దాన్ని ఒక కార్డు, హెల్త్ కార్డుని తయారు చేయడం జరిగింది. దాన్ని మ్యాచ్ చేయడం వల్ల ఎవరు పెళ్లి చేసుకోవచ్చు, ఎవరు చేసుకోకూడదు, మేనరికం పెళ్ళిళ్ళు చే చేసుకోవడానికి అవకాశం ఉంది లేదు అనే విషయాన్ని తెలుస్తుంది. దాని ద్వారా ఆ పెళ్ళిళ్ళని నివారించడానికి అవకాశం ఉంటుంది. ఆ అవగాహన కల్పించడం కోసం మా నోడల్ ఆఫీసర్ని ఇప్పుడు ఇప్పుడు ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాంలో పాల్గొంటున్న వివిధ విభాగాలకు సంబంధించిన డాక్టర్లకు కూడా ఈ సందర్భంగా దీని మీద చర్చ జరుగుతుంది. రెండు రోజుల పాటు జరిగే ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాము ఒక పాజిటివ్ అవుట్కమ్స్ ఇస్తుందని, ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్, తద్వారా ఒక వ్యాధిగ్రస్తుల్ని ప్రాథమిక దశలోనే గుర్తించడం, వారికి మెరుగైన వైద్యాన్ని అందించే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇవి కొత్త ఆవిష్కరణలకు దురి దారి తీసి ఒక జీన్ థెరపీ కూడా దారితీసే అవకాశం ఉంది. ఆ దిశగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రయత్నాలు ఏమైనా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది.
సార్, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వీటికి సంబంధించి ఎంతవరకు వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి సార్?
చాలా చాలా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మేము బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అనేది చాలా ఉచితంగా చేస్తున్నాం. ప్రతి చోట హైడ్రాక్సీ యూరియా మందులు ఇవ్వడం, తర్వాత ఈ ఐరన్ కెలేషన్ మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కొన్ని చోట్ల యాక్చువల్గా ఈ బ్లీడింగ్ తగ్గించడానికి ముందుగానే చాలా అతి ఖరీదైన వైల్స్ ఇవ్వాల్సి వస్తుంది. వాటిని కూడా ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొస్తూ ఉంది, అది కూడా అందిస్తూ ఉంది. ఇవన్నీ కాకుండా అందుకని ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కూడా ఎక్కడన్నా ఏదన్నా లోటుపాట్లు ఉన్నాయా, ఎక్కడన్నా కొరతలు ఉన్నాయా, వాటిని గుర్తించి మరింత సమగ్రంగా వీటి మీద ఆలోచించి మరింత మెరుగైన వైద్య సేవలు అందించడానికి అవకాశం ఉందా అనే విషయాన్ని చర్చించడం కోసం, తదనుగుణంగా చర్యలు తీసుకోవడం కోసమే ఇవాళ ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ చేపట్టడం జరిగింది.
అన్న ఈటీవీ అన్న పైకి పెట్టమని.
Thank you.